ఏది చూసినా గొంతు వీకింది మొత్తం. ఏమైంది? Two thousand fourteen front glass మారింది. ముంగట టైర్ ఓకే, వెనకాల టైర్ కూడా ఓకే. డోర్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన డోరే. సీట్ కవర్లు కుడతారు ఇక్కడ. సీట్ కవర్ కుట్టినప్పుడు ఇది కట్ చేస్తే ఇది సీట్ ఫోల్డ్ చేసేది ఉంటుంది. తిరగాలి, ఎక్కేటోళ్ళు ఇట్లా ఎక్కాలి, ఇది బెండ్ కాకుండా. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Four power windows, power steering, central A C వస్తుంది సార్ బండికి. Manual transmission. నాకు తెలిసి ఎర్టిగల ఆటో గేర్ లేదనుకుంటా. డిక్కీ గ్లాస్ కూడా మారింది సార్ బండిది. సాక్సులు పోయినాయి, ఆగుతలేదు బండి. స్టెఫినీ జీరో, పనికిరాదు స్టెప్నీ టైర్. బంపర్ ఇక్కడ వలిగిపోయింది. ఈ డోర్ ఒరిజినల్. ఎనభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఏడు, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది మారుతి ERTIGA ZDi. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. Manual transmission, four power windows, power steering వస్తుంది. ఈ టైర్లు కటింగ్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండి.
బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది బండికి. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, right side chassis okay, A B S brake ఉంది. Left side apron okay, left side chassis okay ఉంది. అడ్డపట్టి ఒరిజినల్, బంపర్ షోరూమ్ నుంచి వచ్చింది కాదు. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ ఒరిజినల్ ఉంది. బండి హెడ్ ఇప్పలేరు, ఎక్కడ ఆయిల్ పదన లేదు. ఓకే. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. అజో ఓకేనా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్నా ఇది Maruti Ertiga Z D I two thousand fourteen March manufacturing, two thousand fourteen June registration, రెండు వేల ఇరవై తొమ్మిది జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బంపర్ లిస్ట్ పెట్టి ఆ బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఏ పీసు మారలే. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి కానీ అవి మీకు ఏర్పడాయి. వెనకాల బంపర్ పలిగిపోయి ఉంది, అది కూడా మీకు చూపెట్టిన. ఇన్సూరెన్స్ లేదు. లా ఇప్పుడైతే present reading eighty five thousand ఉంది, అది జెన్యున్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. Four power windows, power steering, central A C వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, steering controllers, Bluetooth connection, music system ఉంది. Silver colour, twelve forty eight C C diesel engine, seven seater Maruti Ertiga Z D I top model బండి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ కూడా వస్తుంది. ముంగట రెండు టైర్లు కటింగ్ టైర్లు ఉన్నాయి, అవి ఆ పర్సంటేజ్ ఎప్పుడు కూడా అవసరం లేదు. వెనకాల స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. వెనకాల రెండు టైర్లు ఏమో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు గ్లాసులు రిప్లేస్ అయినాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే, కానీ వెనకాల డిక్కీ సాక్సులు వీక్ ఉన్నాయి. డిక్కీ లేవట్టినప్పుడు సాక్సులు బ్యాలెన్స్ ఆగుతలేదు, పడిపోతుంది, అది కూడా మీకు చెప్తున్నా. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Ertiga Z D I top model బండి ఐదు ఆరు లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర. బండికి ఇన్సూరెన్స్ లేదు, రెండు టైర్లు వేసుకోవాలి. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాస్ రెండు మారినాయి, ముంగటి బంపర్ కూడా రిప్లేస్ అయింది. డిఎల్ నెంబర్, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది, ఎందుకంటే పద్నాలుగు మోడల్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండితో పాటు నా దగ్గర ఇంకా ఎనిమిది ఎర్టిగలు ఉన్నాయి. టైప్ త్రీలేమో మూడు బండ్లు ఉన్నాయి, టైప్ టూలు మూడు బండ్లు ఉన్నాయి, టైప్ వన్లు మూడు బండ్లు ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి డైరెక్ట్ జగిత్యాల బండ్లు చూసుకోర్రి. మీకు ఇట ఏ బండి వీడియో లింక్ కావాలంటే మా బోర్డు మీద మా అన్నదమ్ముల నెంబర్లు అన్నీ ఉంటాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి ఆ వీడియో లింక్ పంపించండి, మీకు పంపిస్తాం, చూసుకోర్రి. వచ్చి బండి చూసుకోర్రి, ఓనర్ పిలిపిస్తాం, మాట్లాడుకోర్రి. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.